మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణలో బీఆర్ఎస్ నేతలను ప్రజలు చీదరించుకుంటున్నారని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. సచివాలయానికి ప్రజలు వస్తుంటే చూసి ఓర్వలేకపోతున్నారని తెలిపారు. డేటా ఎంట్రీ పూర్తికాక ముందే ఎందుకు అంత తొందర అని మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రశ్నించారు. అలాగే ప్రజాపాలన కార్యక్రమంలో దరఖాస్తులు చేసుకోని వారు ఎంఆర్ఓ కార్యాలయాల్లో చేసుకోవచ్చని చెప్పారు. గత ప్రభుత్వం మైనింగ్ డిపార్ట్మెంట్ లో డ్రైవర్లకు జీతాలు ఇవ్వలేదని ఆరోపించారు. ఈ క్రమంలో బీఆర్ఎస్ నేతలు ఇప్పటికైనా మైండ్ సెట్ మార్చుకోవాలని ఆయన సూచించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.